Hey guys, welcome back to my mom YouTube channel Sri SitaRama Kuteeram. Like, share, subscribe to మా మమ్మీ ఛానల్. త్వరలో వన్ కే అయిపోవాలి గైస్, సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇవాళ ఉమెన్స్ డే స్పెషల్ కాబట్టి నేను ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్ అందరం కలిసి చిన్న క్లిప్స్ చేసాము. సో అందులో ఏంటంటే మ్యాటర్, మాకు మా అమ్మ వాళ్ళు చేసిన ఫేవరెట్ ఐటమ్స్ ఏంటివి, హాట్, స్వీట్ ఇంకా రైస్ ఐటమ్ ఏంటో చిన్న చిన్న క్లిప్స్ అందరి దగ్గర తీసుకొని పెట్టాము.
హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మా అమ్మాయి మా కోడలు ఇద్దరు కలిసి మా అందరికి ఒక చిన్న గేమ్ లాగా పెట్టారండి. ఏంటంటే మేము వండిన వండిన పదార్థాలలో ఎవరు తింటారో వాళ్ళకి ఏవి ఇష్టము అని చెప్పేసి సెలెక్ట్ చేయించుకొని అవి మా సిగ్నేచర్ డిషెస్గా వాళ్ళు ప్రిపేర్ చేశారనమాట. సో ఈ విధంగా మేము ఫస్ట్ ఓన్లీ వన్ డే కోసం అని చెప్పి ఒక గ్రూపుని క్రియేట్ చేసి ఆ గ్రూప్లో కొంతమంది ఫ్రెండ్స్ని యాడ్ చేసుకున్నాము. సో వాళ్ళందరూ కూడా ఈ విధంగా వాళ్ళ వాళ్ళ టేస్ట్కి సంబంధించినవి తిన్నవాళ్ళు, అంటే హస్బెండ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇలా వాళ్ళు తిన్నవి ఏవైతే బాగుంది అని చెప్పారో అవన్నీ మనకి ఇక్కడ పైన వీడియోలో కనిపిస్తున్నాయి.
So guys, subscribe to my mom's YouTube channel. ఇంకా మీ మమ్మీ వాళ్ళు మీకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి.
సో ఈ విధంగా మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్ ఒక కేకు నాలుగు బెలూన్లతో అయిపోయాయండి హ్యాపీగా. సో మేము ఇలా పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే నిజంగా ఇంట్లో అమ్మ వాళ్ళు, అక్క చెల్లెళ్ళు కానీ చాలా చేస్తూ ఉంటారు కదా వంటలు కానీ ఏవైనా.
ఇష్టమైన ఐటెమ్స్ ఏంటి నీకు చెప్పు.
సో అప్రిషియేట్ చేయగలగడం అనేది నిజంగా ఒక ఛాన్స్ అండి అది.
రైస్‌లో ఏదిష్టం? కర్రీలో ఏదిష్టం? స్వీట్‌లో ఏదిష్టం? ఏది బాగా చేస్తా నేను అనుకుంటున్నావు నువ్వు?
మామిడికాయ పప్పు బాగుంది.
రైస్‌లో ఏదో చెప్పు.
ఇవాళ ఇవాళ మొత్తం మంచిగా
రైస్ అంటే బిర్యానీ, బిర్యానీ రైస్.
ఆ! ఆ!
బాగా చేస్తుందా?
బాబాయ్ రోజుట్లోనా?
ఆ! కర్రీ?
కర్రీ అంటే పాలక్ పన్నీర్.
ఆ!
అంతే.
ఇంకా స్వీట్?
నేను చేసాను మొన్న.
స్వీటా? అదే ఉంది కదా, అక్కడ ఉంటుంది. స్వీట్
డబల్ కా మీటానా?
కాదు, అది ఉంది కదా.
చపాతీతో చేసేది.
కద్దువా?
ఆ?
సేమియా కేసరే,
క్యారెట్ లాగా ఉంటుంది కదా, ఎలా ఉంటుంది?
క్యారెట్ హల్వానా?
ఆ!
క్యారెట్ హల్వా,
క్యారెట్ కాదు, గాజర్ కాదు,
గాజర్ హల్వానా?
గాజర్ హల్వా అంటే
ఆ!
క్యారెట్ గాజర్ అంటే క్యారెట్.
ఓకే. ఓకే.
క్యారెట్ లానే ఉంటుంది.
గాజర్ హల్వా.
సో కొంచెం లైట్.
ఎర్ర క్యారెట్లు ఉంటాయి ఇక పొడుగువి, అవి వాటితో చేస్తారు.
హ్మ్. గాజర్ హల్వా బా చేస్తా. ఇంకా?
అంతే.
అంతే. ఓకే.
మూడు అడుగు నువ్వు ఎస్ఏ క్వశ్చన్ చెప్పాలి.
ఆ! <laughs> బాబాయ్ మీరు గూడా చెప్పండి.
బాబాయ్ అసలు ఏ బాగా బాబాయ్.
లైటే లైటే
<laughs>
అన్నం దగ్గరికి వస్తే అన్నం అసలు ఇక్కడ మంచి సంతృప్తిగా తిన్నారు.
బాబాయ్ మీరు గూడా చెప్పండి. పిన్ని చేసే దాంట్లో ఏమిష్టం?
వినపడదే. నువ్వు దగ్గరికి వెళ్ళి లైట్ వేసి లైట్ వేసి లైట్ వేయి, లైట్ వేయి ఫస్ట్.
నువ్వు అడుగు అడుగు.
ఏ లైట్ వేయి. ఏది పప్పు, పప్పులో బాగా పప్పు ఏం చేస్తుంది అన్నంలో, అన్నంలో కూరల్లో మీకు బాగా ఇష్టమైంది, మీకు ఇష్టమైన కూరలు ఏం చేస్తుందట
సో ఫ్రెండ్స్, తప్పకుండా మీ మమ్మీ సిగ్నేచర్ ఫుడ్ ఉంటుంది కదా, దాన్ని కామెంట్ చేయండి.
ఏ కూర అక్క బాగా చేస్తది?
సో అందరం కూడా తెలుసుకుందాం అన్నమాట.
ఏ కూర బాగా చేస్తుందట?
ఇవాళ మహిళా దినోత్సవం.
మామిడి పప్పు అట. ఆ, ఇంకా పచ్చడిలో పచ్చడి పచ్చడి
కొత్తిమీర పచ్చడి.
ఇంకేం రాదు.
ఏ పచ్చడి
చింతకాయ.
బీరకాయ పచ్చడి బాగా చేస్తా.
ఆ, ఏ- పచ్చడి ఏం చేస్తుంది?
చింతకాయ.
చింతకాయ పచ్చడి అట. స్వీటు స్వీట్ స్వీట్ మామయ్య స్వీటు.
బీరకాయ అదిరిపోద్ది. అరే బీరకాయ
ఆ!
వద్దులే, అవి వద్దు మరి.
పచ్చడి.
ఏ అదొక్క చెప్పండి.
Sweet sweet sweet.
Sweet అసలు ఇంపార్టెంట్ కదా మీరు. స్వీట్ ఏం చేస్తుంది బాగా?
నాకు కొత్తిమీర ఇష్టం అమ్మ చేసిన పచ్చడిలో.
స్వీట్.
ఇదొకటి క్యాబేజీ కూర అదిరిపోద్ది అసలు చేస్తే.
అవును.
స్వీట్ స్వీట్ ఏది ఇష్టం?
చోత చోత చోత.
క్యాబేజీ కూర బాగా చేస్తా.
అది చెప్పండి.
క్యాబేజీరా, క్యాబేజీ కూర బ్రహ్మాండంగా చేస్తా.
ఏం స్వీట్ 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 sweet sweet.
ఆ?
Sweet అంటే ఏమో మరి.
Sweet అండి మామయ్య.
పల్లి.
పల్లి పట్టి అట.
పల్లి పట్టి.
ఏ
దేనికో?
హనీ, ఇప్పుడు హనీ.
ఏ.
ఏంటి క్వశ్చన్?
అమ్మ చేసే దాంట్లో నీకేమి ఇష్టం?
మా అమ్మ చేసిందే ఇష్టం.
రైస్.
ఏది చేసినా తింటా.
ఆహా.
అట్లా కాదు, ఒకటి చెప్పాలి.
ఇప్పుడు మేము చెప్పలా వందలో.
రైస్.
రైసా? పులిహోర.
మ్మ్.
నేను కూడా పులిహోర ఫ్యాన్.
ఇంకా పప్పు, ఇంకా కర్రీ.
కర్రీయా? చామగడ్డ.
మ్మ్, చామగడ్డ. ఇంకా స్వీట్.
స్వీటా? సున్నుండ.
సున్నుండ. ఓ.
ఒకటే చెప్పండి అంటే వా కర్మన నా కర్మన కదా.
ఆ! ఏమైంది?
చేసిన వంటలు ఎన్ని బాగున్నాయి అడిగితే ఏదో ఒకటి చెప్పొచ్చు, కానీ ఉన్న దాంట్లో పది వేసినా ఒకటే చెప్పంటారు.
ఆ! ఆ!
అది నీ కర్మ నా కర్మ నాకు అర్థం అవ్వట్లేదు.
అవునా? అంటే మీకు నేను చేసినవన్నీ ఇష్టమేనా?
అన్ని ఇష్టం కాబట్టే ఇరవై సంవత్సరం తినుకుంటూ
ఆ! సరే.
చేస్తే దాంట్లో ఒక నాలుగే ఎట్లా చెప్పండి, వా కర్మమా ఏమి, నేనేం చెప్పాలి? అయినా వా సంతోషం కోసం చెప్పాలంటే చెప్పాల్సిందే కదా.
ఆ!
స్వీట్లో వంద రకాలు చేసినా ఒకటే చెప్పంటున్నా ఆవిడ, నా కర్మ నా కర్మ అని చెప్పేసి చెప్తున్నా. ఏదో నోటి వచ్చింది ఒక పూర్ణం భక్ష్యాలు అని చెప్పా.
హ్మ్.
ఇంకా హాట్లో అంటే హాట్లో నానాతరమైన హాట్లు చేస్తుంది, తింటూనే ఉంటా.
ఆ! హాట్.
ఈ నోటి నుంచి మంచి లేవని ఎలా చెప్పాలి, కానీ ఒకటే చెప్పాలి. కాబట్టి ఆమె అదృష్టము, ఆమె బ్యాడ్ లక్. ఒకటే చెప్పన్నప్పుడు నా ఆలోచన చేసి బీసీ బాడి పోతున్నాయి పప్పు అన్నం అని చెప్పాను.
హ్మ్.
ఇంకా బజ్జీలో చాలా రేటుకి చేస్తుంది మా ఆవిడ, కానీ చెప్పేది ఒకటే చెప్పాలి.
బజ్జీలల్లో?
ఏదో కూర అంటారు, బజ్జీల కూర ఆకుతో చేసిన పకోడీ కానీ బజ్జీ కానీ.
ఆ! అంతే.
చట్నీ
కూర చట్నీ చెప్పండి.
చట్నీ ఈజీ చేసేది అంటే రోకలు చట్నీ బాగా చేస్తుంది అన్ని రకం. కానీ ఏదో ఈ ఊరగాయల దాంట్లో చెప్పంటుంది మా ఆవిడ ఏదో
హ్మ్. చెప్పండి మరి ఏదో ఒకటి అదైనా సరే.
ఏదో ఒకటి చింతకాయ.
సో అందులో నాకు మా అమ్మ చేసే ఫేవరెట్ ఐటమ్స్ వచ్చి రైస్లో చింతపండు పులిహోర చాలా బాగా చేస్తుంది. అండ్ స్వీట్ నాకు పప్పు పాయసం అంటే చాలా ఇష్టం. ఇంకా సేమియా పాయసం కూడా చాలా మంచిగా చేస్తుంది. హాట్ వచ్చేసి సమోసా, మిర్చి బజ్జీ ఇలాంటి మంచి చాట్ చాట్ మసాలాస్ అన్నీ, మసాలా చాట్ ఫుడ్ అన్నీ మంచిగా చేస్తుంది. And bye guys.
Keerthi.
సో ఇవాళ ఉమెన్స్ డే కదా, మీ మమ్మీ లేదా మీ అక్క చేసిన నీ ఫేవరెట్ ఐటమ్స్, ఒకటి స్వీట్, ఒకటి హాట్, ఒకటి రైస్ ఐటమ్.
స్వీట్ సేమియా పాయసం, రైస్, మామిడికాయ రైస్, ఇంకా ఫిష్ ఫ్రై. మా మమ్మీ ఇంకా మసాలా దోశ మంచిగా చేస్తుంది.
ఇంకా మీ అక్క?
అక్కనా egg fried rice.
Okay. Spoorthi.
Hi.
So మీ మమ్మీ లేదా మీ అక్క చేసిన నీకు నచ్చిన ఫేవరెట్ ఐటమ్, ఒకటి స్వీట్, ఒకటి హాట్, ఇంకా ఒకటి రైస్ ఐటమ్ చెప్పు.
రైస్లో వచ్చేసి కిచిడి, చికెన్ బిర్యానీ, స్వీట్లో వచ్చేసి మైసూర్ పాక్, ఇంకా హాట్లో వచ్చేసి గోబీ పకోడీ. మా అక్క చేసిందంటే మటన్ పలావ్ మంచిగా చేస్తుంది. And happy women's day mummy and అక్క.
హాయ్ అక్క.
హాయ్.
సో మీ మమ్మీ నీకోసం చేసిన వంటలలో నీ favourite items rice, hot, sweet చెప్పవా అక్క?
రైస్ వచ్చేసి వెజ్ పులావ్, స్వీట్ వచ్చేసి డబుల్ కా మీఠా. ఇంకా మా మమ్మీ మటన్ ఫ్రై బాగా చేస్తారు.
Okay, thank you. Hi అక్క.
హాయ్.
సో ఇవాళ ఉమెన్స్ డే కాబట్టి ఉమెన్స్ డే స్పెషల్ మీ అమ్మ చేసిన నీకు నచ్చిన ఫేవరెట్ ఐటమ్స్, ఒకటి రైస్, ఒకటి హాట్, ఒకటి స్వీట్ చెప్పవా?
రైస్ వచ్చేసి bagara rice with chicken fry, sweet వచ్చేసి గులాబ్ జాము, హాట్ వచ్చేసి fish curry.
Thank you.
Happy women's day.
Hi మా, happy women's day.
Thank you అత్తయ్య.
సో మీ మమ్మీ చేసే డిషెస్లో నీకు చాలా ఇష్టమైన డిషెస్ చెప్పేసేయాలి.
స్వీట్లో వచ్చి మా అమ్మ సేమియా పాయసం బాగా చేస్తుంది. తర్వాత హాట్లో వచ్చి డోనట్ చాట్ బాగా చేస్తుంది. తర్వాత రైస్ ఐటెంలో వచ్చి పన్నీర్ దమ్ బిర్యానీ బాగా చేస్తుంది.
ఓకే, ఫ్రైస్?
ఫ్రైస్లో అన్ని ఫ్రైస్ బాగా చేస్తుంది, కాకపోతే నాకు ఇష్టమైన ఆలు ఫ్రై బాగా చేస్తుంది.
Okay, so say to your mom through my our videos.
Hi మా, happy women's day. Hi guys, so please like, share, subscribe to my mother in law channel Sri SitaRama Kuteeram. Bye guys.